విశాఖ స్టీల్ ప్లాంట్ S M S one లో ప్రమాదం సంభవించింది. L P bay steel ladle blast అయింది. ఈ ప్రమాదంలో షిఫ్ట్ ఇన్ఛార్జ్ మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది మల్లేశ్వరరావును హాస్పిటల్కు తరలించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ S M S one లో ప్రమాదం సంభవించింది. L P bay steel ladle blast అయింది. ఈ ప్రమాదంలో షిఫ్ట్ ఇన్ఛార్జ్ మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది మల్లేశ్వరరావును హాస్పిటల్కు తరలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ, ఈ సంఘటన ఎలా జరిగింది? మల్లేశ్వరరావు పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
విశాఖ స్టీల్ ప్లాంట్ S M one లో ప్రస్తుతం ఒక బ్లాస్ట్ జరిగి దీనికి సంబంధించి షిఫ్ట్ ఇన్ఛార్జ్ మల్లేశ్వరరావు అన్న వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే అక్కడున్న స్థానిక కో ఎంప్లాయ్ అన్న దాని మీద ప్రస్తుతం అక్కడ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయితే జరుగుతుంది. అయితే అతని పరిస్థితి అయితే మాత్రం కొంత విషమంగానే ఉందని వైద్యులు అయితే మాత్రం చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి అతన్ని వైద్య చికిత్సల కోసం విశాఖపట్నం హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఉదయం షిఫ్ట్ షిఫ్ట్ కి వెళ్లిన మల్లేశ్వరరావు కాసేపటికే ఈ ప్రమాదానికి గురి కావడం, దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులంతా కూడా తీవ్రమైన ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే స్టీల్ ప్లాంట్ లో ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు తరచూ జరుగుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో స్టీల్ ప్లాంట్ నిర్వహణ అనేది అంత బాధ్యతాయుతంగా లేదు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ లో ఉన్న పరిస్థితులను బట్టి అక్కడున్న షిఫ్ట్ ఇన్ఛార్జెస్ కానీ లేకపోతే ఎంప్లాయీస్ కి కానీ అంత భద్రత లేదు అన్నది ప్రధానంగా కార్మిక సంఘాలు అయితే ఆరోపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా బ్లాస్ట్ ఫర్నేసెస్ ని క్లోజ్ చేస్తూ వస్తూ ఉన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నేపథ్యంలో పూర్తి స్థాయి సామర్థ్యం కలిగిన ఉద్యోగులు అక్కడ ఉండటం లేదు అన్నది కార్మిక సంఘాలు పదే పదే చెప్తూ ఉన్నాయి. ఆ కారణంగానే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి తరచుగా అని చెప్పి కూడా కార్మిక సంఘాలు ఆవేదన అయితే వ్యక్తం చేశాయి. అయితే ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం అక్కడ ఎలా ఈ ప్రమాదం జరిగింది అన్న దాని మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయితే మాత్రం జరుగుతుంది. ఇంకా పూర్తి స్థాయి సమాచారం అయితే అధికారులు ఎవరు కూడా బయటికి వెల్లడించలేదు. కానీ ఆ గాయపడిన మల్లేశ్వరరావు మాత్రం హాస్పిటల్ కి తరలించడం జరిగింది. అతని పరిస్థితి కొంత విషమంగానే ఉంది అన్నది వైద్యులు తెలియజేస్తున్నారు. దీంతో కుటుంబ సభ్యులంతా కూడా తీవ్రమైన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి Malleswara Rao ఆరోగ్యం కోసం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అలాగే ఈ ఘటనకు సంబంధించి మరి దర్యాప్తులో భాగంగా వాళ్ళు ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయన్నది మాత్రం ఇంకా చూడాల్సిన అంశం.
Right, thank you Anuradha.